దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మీరందరూ కూడా ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకొని ప్రభుతో సమయాన్ని గడిపారని, ఈరోజు వాగ్దానం పొందుకోవడానికి ప్రార్థనా పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని మనం అందరము కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయ కాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానమును చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనమును చదువుకుందాం. మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఒక శ్రేష్టమైన విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు మనము అడిగితేనే మన యొక్క అవసరతలు తెలుస్తాయి. మనకి ఏదైనా కావాలంటే వారిని అడగాలి. పిల్లలు వారికి ఏదైనా పెన్సిల్ కావాలంటే తల్లిదండ్రులను అడగాలి, నాకు పెన్సిల్ కావాలి. అప్పుడే వారికి తెలుస్తుంది, నా బిడ్డకు పెన్సిల్ కావాలి అని గమనించి ఆ పెన్సిల్ను వారు కొనిస్తారు. అడిగితేనే తెలుస్తుంది. కానీ మన పరలోకపు తండ్రిలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, నీవు అడగక మునుపే నీకేం కావాలో ఆయనకు తెలుసంట. నీ యొక్క ఆలోచనలు ఆయనకు తెలుసు. నీ హృదయ అంతరంగంలో ఉన్నటువంటి పరిస్థితులను గమనించగలిగినటువంటి గొప్ప దేవుడు, సమస్తమును ఎరిగినటువంటి గొప్ప దేవుడు. రేపు నీకు ఏం కావాలో, ఎల్లుండికి నీకు ఏం కావాలో సమస్తాన్ని కూడా ఎరిగినటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకున్నటువంటి పరిస్థితి మనుషులకు లేకపోతే నీ కుటుంబ సభ్యులకు అర్థం కాలేకపోవచ్చు. నీకున్నటువంటి అవసరత వారికి తెలియలేకపోవచ్చు. ఈరోజు చాలామందిలో చాలా అవసరతలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అవసరతలు మీకు ఉన్నాయి. కుటుంబ పరంగా ఎన్నో అవసరతలు మీ జీవితంలో ఉంటూ ఉన్నాయి. మీ కుటుంబంలో ఉన్నటువంటి మనుషులకు అవి అర్థం కాలేకపోవచ్చు, వారికి తెలియలేకపోవచ్చు. కానీ మన పరమ తండ్రికి నీకేం కావాలో ఆయనకు తెలుసంట.
నీకెప్పుడు ఏ సమయంలో ఏ పరిస్థితులలో నీకు ఏం కావాలో సమస్తం ఎరిగినటువంటి గొప్ప దేవుడు, మన హృదయ అంతరంగములను ఎరిగినటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ పరిస్థితిని గ్రహించగలిగినటువంటి గొప్ప దేవుడు, నీకు సహాయము చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో అక్కర్లు ఉన్నాయి, ఎన్నో అవసరతలు ఉన్నాయి. ఇవి తీరితే బాగుంటుంది అని అనుకుంటూ ఉన్నావు. ఈ ఆర్థిక పరమైనటువంటి అప్పులు తీరితే బాగుంటుంది, నాకున్నటువంటి బలహీనత నుండి మరి నాకు దేవుడు స్వస్థత ఇస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉన్నారు. కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ దేవుడు తీసివేసి నాకు సమాధానం ఇస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటూ ఉన్నారు. ఎన్నో ఎన్నో విషయాలు మీరు మీ జీవితంలో మీ యొక్క మనసులో అవన్నీ కూడా మెదులుతూ ఉన్నాయి. వాటన్నిటిని ఎరిగినటువంటి దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఎంతో మందికి దేవుడు సహాయం చేశారు. వారు అడగక ముందు దేవుడు వారికి సహాయం చేశాడండి. ఒకరోజు ఏలియాను ఆయన ఏమన్నాడంటే, నీవు వెళ్ళి కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, దాక్కో అని చెప్పాడు. ఏలియా దేవుడు చెప్పినట్లుగా కెరీతు వాగు దగ్గరకు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నటువంటి ఏలియాతో దేవుడు ఏమన్నాడంటే, ఏలియా, కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము, అక్కడ వస్తున్నటువంటి నీళ్లు తాగి బ్రతుకు. అంత మాత్రమే కాదు, నీళ్లు మాత్రమే కాదు, నీకు ఆహారం తేవడానికి నేను కాకోలంలకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను, అవి నీకు ఆహారాన్ని తీసుకువస్తాయి. కాబట్టి దేనికి కూడా నీవు చింతించవద్దు, నీకు ఏం కావాలో నేను అనుగ్రహిస్తానని ఏలియాతో చెప్పి కెరీతు వాగు దగ్గర మరి ఏలియాను దేవుడు అక్కడ ఉండమని చెప్పాడు. ఆ వాగు దగ్గర అతనికి ఏం కావాలో దేవునికి తెలుసు, వాటన్నిటిని కూడా దేవుడు అనుగ్రహించాడు. ముందుగానే కాకోలములకు ఆజ్ఞాపించి మరి సమయమునకు ఆహారం రావడానికి, సమయానికి అక్కడ నీళ్లు తాగడానికి సమస్తాన్ని కూడా దేవుడు అక్కడ సిద్ధపరిచినట్లుగా మనం చూస్తాం. కాబట్టి దేనికి కూడా చింతించకండి. మనకి ఏం కావాలో సమస్తం ఎరిగినటువంటి గొప్ప దేవుడు, నీ అక్కర ఎరిగినటువంటి దేవుడు ఖచ్చితంగా నీ అక్కర తీరుస్తాడు, నీకు సహాయం చేస్తాడు. నీకున్నటువంటి ఇబ్బంది నుండి నిన్ను పైకి లాగి తన కృపను అనుగ్రహించి నీకు సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. యేసయ్య, ఉదయ కాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మేము అడగక మునిపే మా అక్కర ఎరిగినటువంటి దేవుడు నాయన. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో కొరత, ఏదో అవసరత, ఏదో అక్కర కలిగి ఉన్నారు ప్రభువా. ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి. దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఈ ప్రార్థనలో ఏకీభవించి వారి మనసులో ఏదైతే అడుగుతూ ఉన్నారో వారికి అనుగ్రహించి సమాధానము, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.